నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖని నుంచి ప్రారంభమైన గోదారి గోస మహాపాదయాత్ర సింగరేణి ఓసీ ఫైవ్లో ఆనందోత్సవం. ప్రెస్ క్లబ్లో మైనార్టీ నేతల ప్రెస్ మీట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ఉరకలు పరుగులతో వేదములా ఘోషించే గోదారి నేడు గుక్కెడి నీళ్లు లేక ఎడారిని తలపిస్తూ ఉంది. ప్రకృతి వైపరీత్యాలు కాదు, పాలకుల పాలిటిక్స్కు నిండు గోదారి వెలవెలబోతుంది. ప్రభుత్వ తీరును ఎండగడుతూ గోదారి తల్లి కన్నీటి గోసను వివరిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్యాన్ని ప్రజలకు తెలియజేయడానికి గోదావరిఖని సమ్మక్క సారలమ్మ గోదావరి నది నుండి ఎర్రవెల్లి వరకు నూట ఎనభై కిలోమీటర్ల మహాపాదయాత్రను రామగుండం నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడు, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కోరుకంటి చందర్ చేపట్టారు. కోఆర్డినేటర్ బొడ్డు రవీందర్ ఆధ్వర్యంలో ఈరోజు మొదటగా గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియం వద్ద ఉన్న దుర్గామాత దేవాలయంలో, జనగామలోని శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. జీఎం కార్యాలయ సమీపంలోని తెలంగాణ తల్లి అమరవీరుల స్తూపానికి, రాజేష్ థియేటర్ వద్ద ఉన్న జ్యోతిరావు పూలే మున్సిపల్ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సమ్మక్క సారలమ్మ గద్దెలకు ప్రత్యేక మొక్కులు చెల్లించారు. గోదావరి తీరంలో కొలువైన మహాశివుడి విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పాదయాత్రను మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. మాజీ ఎమ్మెల్యేలు జ- జవ్వాడి రత్నాకర్రావు, పుట్ట మధు, బీఆర్ఎస్ నేత కౌశిక్ హరి కూడా ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. ఆరు రోజుల పాటు ఈ పాదయాత్ర కొనసాగనుంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గోదావరి జలాలు నిండు కుండలా మారాయని, కానీ నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో గోదావరి ఎండిపోయి నీరు లేక అనేక అవస్థలు పడాల్సి వస్తున్నదని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ కుట్రలు, కన్నీటి బాధలు, రైతన్నల కన్నీటి కథలను ఈ పాదయాత్ర ద్వారా ఎర్రవల్లి వరకు వెళ్లి తెలంగాణ తొలి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు వివరించనున్నట్లుగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తెలిపారు. పోరాటాల పురిటిగడ్డ గోదావరి నుండే ఆనాడు తెలంగాణ ఉద్యమం ప్రారంభమైందని, మళ్లీ నీటి కోసం మరో ఉద్యమం ప్రారంభం చేశామన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అబ్బా, ఈ సెల్లన్నా, ఈ సెల్లన్నా నువ్వు.
కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం. తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
రాష్ట్రమిదే నా తల్లి లచ్చువమ్మ, గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక.
అల్లాడిన పొలాలు, అలుగంటిన జలాలు, అల్లాడిన ఒళ్ళు మంటు కోసరిల్లె రైతు గోస చూసినాడు అదిగది.
ఎటువంటి అవరోధాలు లేకుండా ఈ పాదయాత్ర సంపూర్ణం కావాలని మీరు చేస్తున్నటువంటి పాదయాత్ర ద్వారా ఈ రోజున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని, అదేవిధంగా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నటువంటి ముఖ్యమంత్రికి కనువిప్పు కలగాలని, ఇప్పటికైనా కాళేశ్వరం ప్రాజెక్టులో ఇప్పటికీ వాళ్ళు పిల్లర్ను రిపేర్ చేయకుండా నీళ్లు ఎత్తేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా కావాలనే నీళ్లు ఎత్త ఎత్తకుండా నీళ్లను ఆపకుండా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలలో పంటలు ఎండిపోతున్నప్పటికీ కూడా మరి రైతులను ఇబ్బంది పెడుతూ పంటలు ఎండబెడుతూ కా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే కేసీఆర్ గారిని బదనాం చేయాలనేటువంటి ఒక కంకణం కట్టుకొని చేస్తున్నటువంటి ఒక మూర్ఖపు ప్రయత్నానికి మరి దాన్ని వ్యతిరేకిస్తూ ఖచ్చితంగా గోదావరిలో గతంలో ఏ విధంగా అయితే నీళ్లుండెనో తిరిగి అదే విధంగా నీళ్లను సాధించడం కోసం ఒక మహాపాదయాత్ర కార్యక్రమాన్ని ఇక్కడ నుంచి ప్రారంభించడం జరుగుతా ఉంది. ఈ కార్యక్రమానికి మద్దతుగా అనేక మంది మిత్రులు కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరగాలని, ఇది చిన్న కార్యక్రమమే కావచ్చు, ఎక్కడో ఒక కాడ ఏదో ఒక మూలన ఒక ఉద్యమ కార్యక్రమం మొదలైతే దాని వెనుక న్యాయం ఉంటే అదే ఉద్యమం రాష్ట్రం మొత్తం కూడా అంటుకుంటుంది, అదే మహా ఉద్యమంగా ప్రారంభమవుతుంది. దీని వెనకాలో మహానాయకులు కేసీఆర్ గారు ఉన్నారు. ఖచ్చితంగా వారి అండదండలతో నీళ్లు సాధించే వరకు మరి పోరాటం కొనసాగుతుందని ఈ సందర్భంగా.
నుండి ఈరోజు మరి ఒక ఉద్యమము ప్రారంభమైంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం నీళ్లు నియామక నిధులు నియామకాల మీద సాగినటువంటి పోరాటం కేసీఆర్ గారి నాయకత్వంలో పదేండ్ల ప్రగతి ప్రస్థానంలో నీళ్లు నియామ నిధులు నియామకాలను సంపూర్ణంగా తెలంగాణ ప్రజలకు అందించినటువంటి నేపథ్యంలో ఈ ప్రాంతంలో నీళ్ల కోసం మిషన్ కాకతీయ నుండి కాళేశ్వరం ప్రాజెక్టు వరకు కేసీఆర్ గారి నాయకత్వంలో గొప్పగా ప్రగతిలో ముందుకు పోతున్నటువంటి సమయంలో కేసీఆర్ గారిని, ఈ ప్రభుత్వాన్ని తప్పుడు మాటలు, దొంగ మాటలు, అబద్ధపు ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత నిండు కుండలా ఉన్నటువంటి గోదావరిని ఇలా ఎండబెట్టిండ్రు. ఆనాడు ఎన్నికల సమయంలో కాళేశ్వరం మీద ఒక అబద్ధం ఆడి ఆ అబద్ధాన్ని నిజం చేయడం కోసం ఇలా వంద అబద్ధాలు ఆడుతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లు నిలపడానికి అవకాశం ఉన్నా కూడా సముద్రంలో నీళ్లకు వదులుతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితులలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తాగడానికి నీళ్లు లేక, సాగు భూమికి నీళ్లు లేక ఇలా పొలాలన్నీ ఎండిపోతున్నాయి. అందుకోసమే ఈ యొక్క నీళ్ల ఉద్యమాన్ని ఈరోజు ఈ యొక్క మహా పాదయాత్ర పేరిట మేము ప్రారంభం చేయడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలకు వెళ్ళి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి కేసీఆర్ గారు ఎంత గొప్పగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి నిండుకుండలా గోదావరి నింపిండు అనేటువంటి విషయాలను ప్రజలకు వివరిస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గోదావరి ఏ విధంగా ఎండిపోయింది, ఇలా గోదావరిలో ఉన్నటువంటి పరిస్థితులను వివరిస్తూ ఈ యొక్క గోదావరిలో కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ గారి నాయకత్వంలో నిండుకుండలా ఏ విధంగా అయితే ఉన్నదో ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వం వెంటనే మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లు నిలపాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క పాదయాత్ర నిర్వహణ జరుగుతూ ఉన్నది. అసెంబ్లీ నడుస్తున్నటువంటి క్రమంలో ప్రతి ఎమ్మెల్యే కూడా ఈ యొక్క దీనిపై స్పందించాలి. కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లు ఆపే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒప్పించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై.
ముఖ్యంగా తెలంగాణ అంటేనే కేసీఆర్ సార్, కేసీఆర్ సార్ అంటేనే నీళ్లు, నీళ్ళు అంటేనే కాళేశ్వరం. ఇవాళ కాళేశ్వరం ఈ విధంగా ఎండగొట్టి బదనాం చేసి ఈ యొక్క రెండు రకాల ఉపయోగాలు వాళ్ళు లబ్ధి పొందుతూ ఉన్నారు. ఒక పక్క అన్ని కోట్లు లక్షల కోట్లు దుర్వినియోగం చేసినామని చెప్పి చెప్పడమే కాకుండా ఈ యొక్క ఎండబెట్టడం వల్ల ఇసుక అమ్ముకోవచ్చు, అంతకంటే ఇంకేం లేదు. వాళ్ళు ఇసుక అమ్ముకోవడం కోసమే దీన్ని ఎండబెట్టిరు, ఒకవైపు బదనాం. కానీ మీరు చేసిన పనికి వాళ్ళ లక్షలాది ఎకరాలు నీళ్ళు లేకుండా మగ్గిపోతా ఉన్నాయి. అదేవిధంగా లక్షలాది రైతులు ఇవాళ నీళ్ళు లేకుండా పంట ఎండిపోతా ఉన్నది ఇంకో పక్క. అదేవిధంగా మా గంగపుత్ర సోదరులు కావచ్చు, ముదిరాజ్ సోదరులు కావచ్చు, దీని మీద కుల వృత్తులు చేసుకొని ఉంటుండే. ఇవాళ తెలంగాణ మొత్తం మెట్ట ప్రాంతం కాబట్టి నీళ్ళు వస్తేనే మన బతుకులు బాగుపోతాయి అని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ కోసం కొట్టాడి కాళేశ్వరాన్ని కట్టడం జరిగింది. ఇట్లాంటి దాన్ని ఎండగట్టి ఈ విధంగా చేయడం ఈ యొక్క కాంగ్రెస్ దుర్నీతి. కాంగ్రెస్ అంటేనే మోసం, కాంగ్రెస్ అంటేనే ప్రజలను ఏడిపించడం, పీడించడం. కాబట్టి ఈ సంఘటనకు ఇట్లాంటి దానికి నిరసనగా ఇంత పెద్ద ఎత్తున పాదయాత్ర చేసి ముందుకు తీసుకుపోతున్నందుకు చంద్ర గారిని, బొడ్డు రవీందర్ గారిని, అదేవిధంగా దీన్ని బలంగా ముందుకు తీసుకుపోవడం కోసం వచ్చి ఎంకరేజ్ చేస్తున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ జై.
ఆ రోజు బీఆర్ఎస్ ఉన్నప్పుడు అందరం కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు కాళేశ్వరాన్ని కట్టించినాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ ఉన్నప్పుడు దీన్ని మళ్ళీ ఎండబెట్టిండ్రు. అంటే కాంగ్రెస్ అంటేనే కన్నీళ్లు, కాంగ్రెస్ అంటేనే ప్రజలను వంచిస్తారు అనటానికి ఈ ఇక్కడ మనకు గోదావరి సజీవ సాక్ష్యంగా కనబడతా ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎంతసేపు ప్రజల కోణంలో ఆలోచించదనటానికి ఈ రేవంత్ రెడ్డి గారి కంటే ఈ ప్రాంతం మీద ప్రేమ ఉండకపోవచ్చు, రేవంత్ రెడ్డి గారికి ప్రజలతో సంబంధం లేకపోవచ్చు, కానీ ప్రజలు ఈ ఈ జిల్లాలలో నలుగురిని కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఐదుగురిని అటు మంచిర్యాల చూసుకున్నా, చెన్నూరు చూసుకున్నా, భూపాలపల్లి చూసుకున్నా, పెద్దపల్లి, మంథని, రామగుండం ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీ వాళ్ళని గెలిపిస్తే ఇక్కడ ప్రజలకు తీసుకొచ్చింది కన్నీళ్ళు అనే విషయాన్ని ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు దాదాపు ఇవాళ చౌటలుగా దద్దమ్మలుగా మిగిలిపోయిన దానికి నిదర్శనమే మొన్న శివరాత్రి అప్పుడు కనీసం స్నానానికి, పుణ్య స్నానాలు ఆచరించడానికి కూడా నీళ్లు లేకుండా చేసిన మొట్టమొదటి స్నానం ఈ సంవత్సరం శివరాత్రికి అనే విషయం. శివరాత్రి అప్పుడు కనీసం ఎస్ఆర్ఎస్పి ఉన్నప్పుడు, ఎల్లంపల్లి లేనప్పుడు కూడా నీళ్లుండేటట్లు చూసిండ్రు ఆ రోజు ఉన్న ప్రభుత్వాలు ఎవరైనా కావచ్చు. కానీ వాళ్ళ మొట్టమొదటిసారి శివరాత్రికి కూడా గంగ స్నానం మంచిగా నిండుగా ముక్కు మూసుకొని మునిగే స్థితిలో నీళ్లు లేకుండా చూసినటువంటి చరిత్ర ఇవాళ ఈ మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకే దక్కిందనే విషయం.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను ముప్పై ఆరు లక్షల టన్నుల వార్షిక బొగ్గు ఉత్పత్తి లక్ష్యాన్ని పదిహేను రోజుల ముందే సాధించినందుకు గాను R G one general manager Lalit Kumar G D K O C P five ఉపరితల గని అధికారులను, యూనియన్ నాయకులను, సూపర్వైజర్లను, ఉద్యోగులను ప్రత్యేకంగా అభినందించారు. ఈరోజు ఓసీపీ ఫైవ్ గని ఆవరణలో జరిగిన కార్యక్రమంలో జీఎం మాట్లాడుతూ గత నెల Singareni chairman and managing director Balaram నిర్వహించిన కార్మిక చైతన్య యాత్ర ద్వారా ఇచ్చిన స్ఫూర్తితో ఉద్యోగులను ఉత్పత్తి ఉత్పాదకతపై అవగాహన కల్పించడం ద్వారా అందరూ కలిసికట్టుగా అంకితభావంతో పనిచేసి జీడీకే ఓసీపై ఉపరితల గనికి నిర్దేశించిన ముప్పై ఆరు లక్షల టన్నుల లక్ష్యానికి గాను ముప్పై ఆరు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల టన్నుల ఉత్పత్తి సాధించి నూట ఆరు శాతంను పదిహేను రోజుల ముందే సాధించడం జరిగిందని అన్నారు. ఇందులో భాగస్వాములైన అధికారులను, యూనియన్ నాయకులను, సూపర్వైజర్లను, ఉద్యోగులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. స్వీట్లను పంపిణీ చేశారు. ఇదే స్ఫూర్తితో మునుముందు కూడా సమిష్టి కృషితో అంకితభావంతో కలిసికట్టుగా పనిచేసి నిర్దేశించిన ఉత్పత్తి లక్ష్యాలు సాధించాలని ఆయన హితవు చెప్పారు. ఈ కార్యక్రమంలో project officer K Chandrasekhar, safety అధికారి Ponugoti Srinivas, project engineer Ramesh, superintendent of mines Anil Gavale, personnel manager Ravinder Reddy, deputy manager Perumalla Srinivas, గుర్తింపు సంఘ ఏటీసీ పిట్స్ సెక్రటరీ ప్రభ్దాస్ తదితరులు ఉన్నారు.
హోలీ మొన్న అయింది కానీ ఇవాళ మనకు హోలీ. ఇది విజయం అంటే ఒక క్రికెట్ మ్యాచ్ కనుక గెలిస్తే మనకు ఎట్లా ఉంటుందో ఇది ఆ రోజు అట్లాంటిది. ఒక ఆ cricket match one day T twenty అయితే ఇది సంవత్సరం మన మ్యాచ్ మనం.
అది అట్లాంటి పని నేను అనుకుంటున్నా దీపావళి సామాను టపాసులు అన్ని కాల్చి అసలు బాగా హోలీ చేసుకోవాల్సిన ఒక ఒక ఫీడర్ బ్రేకర్ ఆపరేటర్ దగ్గర నుంచి, ఒక డంపర్ ఆపరేటర్ దగ్గర నుంచి, ఒక షావెల్ ఆపరేటర్ దగ్గర నుంచి, ఫేసులు అయితే ఒక స్పాటర్ దగ్గర నుంచి, ఒక బెల్ట్ కన్వేయర్ ఆపరేటర్ దగ్గర నుంచి, ఒక మజ్దూర్ దగ్గర నుంచి, ఇట్లా వర్క్షాప్లో చేసే ఒక ఫిట్టరు, ఎలక్ట్రీషియను, అట్లనే ఒక ఒక వాషింగ్ దగ్గర నుంచి, ఒక లేడీస్ మొన్న ఎవరైతే వచ్చిన మగోళ్ళతో సమానం వీళ్ళు అన్ని పని చేస్తామని వచ్చిన అమ్మాయిల దగ్గర నుంచి, ఇట్లా ప్రతి ఒక్కళ్ళ కృషి చేస్తేనే ఈరోజు మనము మనం సాధించిన ముప్పై ఆరు లక్షలు ఈరోజు పదిహేను రోజుల ముందు దానికి చేసినందుకు ఇక్కడ ఉన్న వాళ్ళకు, ఇక్కడ లేని వాళ్ళకు, అన్ని రిలేల వాళ్ళకు పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, అభ అభినందనలు తెలియజేస్తున్నా. ఇప్పుడు రానప్పుడు ఎట్లయితే నిరుత్సాహం ఎట్లా ఉంటుంది, వచ్చినప్పుడు ఎట్లా ఉండాలి, ఇంకెంతో సంతోషంగా ఉండాలి. అది ఆ రకంగా సంతోషం. అసలు ఇక్కడనే స్వీట్లు వంచాలి. మరి స్వీట్లు రెడీ ఉన్నాయి. ఈ పాటు స్వీట్ తినకుండా మా మన ఇబ్బందులు కూడా వచ్చినాయి. ఇందాక చెప్పినట్టుగా ఇబ్బందులు ఎట్లంటే పాత మెషినరీ, మేడిపల్లి ఓసీలో ఉన్న మెషినరీనే ఇక్కడ దాకా తీసుకొచ్చి తీసుకొచ్చి మనం వాడడం జరుగుతుంది. ఇట్లాంటి మెషినరీ ఉన్నా కానీ ఒకటే రోజులో పద పదిహేడు వేలు, మన టార్గెట్ ఎనిమిది వేల చిల్లర, ఎనిమిది వేల ఐదు వందలు అయితే పదిహేడు వేలు చేసి ఒకటే రోజున రికార్డు చేసిన ఘనత మన ఓసీఫైవ్ ఈ సంవత్సరం. మీరు పదిహేడు వేలు చేసిన రోజు మన ఏరియా మొత్తం కలిపి ఇరవై ఐదు వేలు అయ్యి, అది ఇరవై ఒక్క వేలు కదా, ఇరవై ఒక్క వేలు అయింది. ఇరవై ఒక్క వేలు అయ్యి టోటల్ కంపెనీలో అది మారుమోగింది. ఇది ఆర్జీ వన్ వాళ్ళు ఇరవై ఒక్క వేల టన్నులు ఒకటే రోజు తీసిండ్రట, పదిహేను పదిహేడు వేలు ఓసీ ఫైవ్లో తీసిండ్రని టోటల్ కంపెనీలో మారుమోగింది. అట్లనే ఈ మన మీరు చేసిన విజయాలు ఈ సంవత్సరం మాత్రమే కాకుండా ఒక సంవత్సరము నూట పదిహేడు వంద తీయమంటే నూట పదిహేడు శాతం తీయడం జరిగింది. అంటే ఇరవై ఐదు లక్షలకు గాను ముప్పై రెండు లక్షలు తీయడం జరిగింది ఒక సంవత్సరం, అంతేనా? నూట ముప్పై మూడు నూట ముప్పై మూడు శాతం ఒకసారి, నూట పదిహేడు శాతం ఒకసారి. అది అది వరుస పర్వంగా ఇప్పుడు ఒకసారి కొడితేనేమో క్రికెట్ మ్యాచ్కి, మూడు సార్లు కొడితే హ్యాట్రిక్ అంటారు. సో హ్యాట్రిక్ సాధించినందుకు మరొకసారి ఓసీ ఫైవ్లో పనిచేసే ఉద్యోగులందరికీ పేరు పేరున అభినందనలు. అంటే ఒక మన యొక్క కలిసిమెలిసి మనం చేసే యొక్క దాని యొక్క ఫలితాలు ఈ రోజున ఇది ఉన్నది.
ఎన్నికలకు ముందు ముస్లిం సోదరులకు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఇచ్చిన మాట నిలుపుకున్నారని, నెరవేర్చారని, ఉర్దూ గరుకు రెండు కోట్ల రూపాయలను ప్రభుత్వం నుండి మంజూరు చేయించారని, అందుకు తాము ఎమ్మెల్యేకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ నాయకులు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో ఆసిఫ్ పాషా, మహమ్మద్ అబ్దుల్ గఫార్, అబీద్, ఫజల్ బేగ్, ముస్తఫా, నజీముద్దీన్, యాకూబ్, నజీం, యాసిన్, గౌస్, హమీద్, బాబుమియా, సత్తార్, అబ్బాస్, మోయిస్ సన్ని తదితరులు ఉన్నారు.
గతంలో మా నాయకుడు స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఏదైతే మాట ఇచ్చినారో దానికి ఈరోజు షాదీఖానా ఉర్దూ ఘర్ గవర్నమెంట్ అంటే రాష్ట్ర ప్రభుత్వంతో ఇలా ఆర్డర్ కాపీ దాదాపు రెండు కోట్ల రూపాయలు కలెక్టర్ గారికి డిపాజిట్ రూపంలో ఆర్డర్ కాపీ జారీ చేయడం జరిగింది. దానికి గాను ఈరోజు మేము మైనార్టీలం అందరం కలిసి పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి, IT శాఖ మాత్యులు శ్రీధర్ బాబు గారికి, ప్రత్యేకంగా మా అన్న స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి ఈ ప్రెస్ మీట్ ద్వారా మా మైనార్టీలకు రంజాన్ కానుక ఇచ్చినందుకు మా అందరి తరపున వారికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుదామనే ఈరోజు ఈ ప్రెస్ మీ ప్రెస్ మీటు ముఖ్య ఉద్దేశం. ఖచ్చితంగా వారు చెప్పినట్టు ఖబ్రస్థాన్లు అయితేనేమి, ఈద్గాలు అయితేనేమి, వక్ఫ్ బోర్డ్ గెజిట్లలో కూడా ఇది ఖచ్చితంగా ఉండాలని వక్ఫ్ బోర్డు వాళ్ళతో వాళ్ళ అధికారులను కూడా పంపించి గతంలో ఒక దాదాపు ఒక పదిహేను ఇరవై రోజుల క్రితమే వాళ్ళని కూడా పంపించి అధికారికంగా మైనార్టీ సెల్ అధికారికంగా ఉండాలి, ఇక్కడ మైనార్టీలు అందరూ అధికారికంగా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో కలెక్టర్ గారితో మాట్లాడి ఇక్కడ పెండింగ్లో ఏదైతే ఉందో గత ముప్పై సంవత్సరాల నుంచి ఎంతోమంది నాయకులు వచ్చినారు కానీ మైనార్టీ సెల్ని ఎవరు పట్టించుకున్న పాపన పోలేదు. అక్కడున్న ఫంక్షన్ హాల్ ఇంకా అది ఇంకా నిర్వీర్యం అవుతూ ఉన్నది. కానీ మక్కాన్ సింగ్ గారు గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఇది చేస్తా అన్నాడు, ఇది చేసి చూపెట్టిండు, మాకు ఇచ్చిండు, రంజాన్ కానుక ఇచ్చిండని మేము అనుకుంటా ఉన్నాము. అదేవిధంగా అది ఏదైతే ఇన్కంప్లీట్గా ఉన్న షాదీఖానా ఉన్నదో దానికి కూడా ఆయన సొంత డబ్బులు కేటాయించి కూడా దాన్ని కంప్లీట్ చేస్తా అని మాట ఇచ్చినారు. ఖచ్చితంగా రేపు ఆ రామగుండంలో ప్రారంభమయ్యే షాదీఖానాతో పాటు గోదావరి ఖనిలో కూడా పెండింగ్లో ఉన్న షాదీఖానా కూడా ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారని మా అందరికీ నమ్మకం ఉన్నది. వారు మాట ఇచ్చినారు. అందుకోసమే మేము మైనార్టీలం అందరం ఇటు రామగుండం, ఎన్టీపీసీ, గోదావరి ఖని, ఎయిటింగ్ క్లా కాలనీకి సంబంధించిన మసీదులు, ఈద్గాలు, కబ్రస్థాన్లు అన్నీ కూడా అధికారికంగా ఉండాలని గెజిట్లో కూడా చేర్చేయడం జరిగింది.
మా రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ఎలక్షన్లకు ముందు మరి మాకు మైనార్టీలకు మాట ఇచ్చినారు. ఆ మాట ప్రకారం ఈరోజు మరి గవర్నమెంట్ ద్వారా రెండు కోట్ల రూపాయలు షాదిఖానాకు ఉర్దూ గారికి శాంక్షన్ చేయించడం జరిగింది. మరి రాజ్ ఠాకూర్ గారికి మా మైనార్టీల అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజ్ ఠాకూర్ గారు మరి ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు మరి మైనార్టీల అభివృద్ధికి కృషి చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే రామగుండంకు సంబంధించి కోటి యాభై లక్షలు షాదీఖానాకు, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర షాదీఖానాకు మరి ఉర్దూ గారికి యాభై లక్షల రూపాయలతో పాటు, అలాగే మరి కబరస్థాన్ దగ్గర చుట్టూ ప్రహారీ గోడకు దరిదాపు కోటి రూపాయలు సింగరేణి ద్వారా మరి రాజ్ ఠాకూర్ గారు శాంక్షన్ చేయించడం జరిగింది.
పహరి కూడా.
ఆరు వందల మీటర్ల కాంపౌండ్ వాలు మరియు నలభై మీటర్ల సీసీ ప్లాట్ఫామ్ కూడా మరి రేపటి నుంచి కూడా పనులు స్టార్ట్ కాబోతున్నాయి. మరి మాకు రంజాన్ గిఫ్ట్గా మరి రాజ్ ఠాకూర్ గారు ఇచ్చినందుకు రాజ్ ఠాకూర్ గారికి, అలాగే మా శ్రీధర్ బాబు గారికి, రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ విద్య మరి ఉపాధి ఉద్యోగ అవకాశాల్లో మరి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కల్పించడం జరిగింది. మరి రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి మరి ముస్లింలందరినీ మోసం చేసి ఆయన ఓట్లు వేయించుకొని గెలవడం జరిగింది. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో కూడా మరి ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి మరి ముస్లింలను మోసం చేసినాడు. దానికి గుణపాఠం చెప్పే విధంగా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మరి అన్ని కులాలను మతాలను అభివృద్ధి చేయడమే దీక్ష ధ్యేయంగా పనిచేస్తుంది. మరి మరి ముస్లింలకు అండగా ఉండే పార్టీ, అన్ని కులాలకు మతాలకు అండగా ఉండే పార్టీ అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని తెలియజేస్తూ మరి రాజ్ ఠాకూర్ గారు మరి ఇచ్చిన మాట ప్రకారం ఈ రోడ్లు అయితేంది, ఈ డ్రైనేజీలు కానీ, మరి దానికి సంబంధించిన ఈ షాపింగ్ కాంప్లెక్స్, వివిధ అన్ని రకాలకు సంబంధించిన వాటర్ మరి డ్రైనేజీ అన్ని పనులు కూడా త్వరితగతిన పూర్తి కావడం జరుగుతుంది. మరి రాజ్ ఠాకూర్ గారు రామగుండం నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నందుకు మాకు మాకందరికీ చాలా గర్వంగా ఉంది. మరి ఇలాంటి ఇంకా మంచి మంచి అవకాశాలు కల్పిస్తారని చెప్పి రాజ్ ఠాకూర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.